స్మార్ట్ హోమ్స్ అదుర్స్ రియాల్టీ రంగంలో సరికొత్త విప్లవం. హోమ్ ఆటోమేషన్ గురించి పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Man of masses junior N T R Koratala Siva కాంబినేషన్లో వస్తున్న prestigious movie Devara. Pan India రేంజ్లో భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. గత కొన్ని రోజులుగా ఇండియాలో ఎక్కడ చూసినా దేవరా మానియానే కనిపిస్తోంది. దీంతో ఈసారి తారక్ బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టడం పక్కా అంటూ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసి మరీ చెప్తున్నారు. అందుకు తగ్గట్లే రిలీజ్ అయిన రెండు ట్రైలర్లు కూడా ఉన్నాయి. కాగా దేవర మరో క్రేజీ రికార్డుకు దగ్గరలో ఉన్నాడు. యూఎస్లో దేవరా మూవీని ప్రత్యంగిర మూవీస్ అండ్ హంసిని ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాయి. ఇరవై ఆరు కోట్లకు ఈ సినిమా రైట్స్ను ఇవి దక్కించుకున్నాయి. అయితే తొలి నుంచి దేవరాకు ఓవర్సీస్లో భారీ అంచనాలు ఉన్నాయి. దీంతో కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలోనే ఇరవై ఒకటి కోట్లు రాబట్టినట్లు తెలుస్తోంది. విడుదలకు ముందు విడుదలకు ఇంకా మూడు రోజుల సమయం ఉండడంతో ఆలోపు ఓవర్సీస్లో బ్రేక్ ఈవెన్ కొట్టడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో విడుదలకు ముందే బ్రేక్ ఈవెన్ సాధించిన సినిమాగా దేవరా సెన్సేషనల్ రికార్డును నెలకొల్పబోతోంది. అటు బయ్యర్లకు సైతం లాభాలు అందించబోతున్నాడు దేవరా. ఇప్పటికే అరవై వేల టికెట్లు బుక్ అయి రికార్డు సృష్టించింది. తారక్ ప్రభంజనాన్ని చూసి దేశం మొత్తం ఆశ్చర్యపోతుంది. కాగా తెలుగు రాష్ట్రాల్లో దేవరాను సితారా ఎంటర్టైన్మెంట్స్పై నిర్మాత నాగవంశీ విడుదల చేస్తున్నారు. హిందీలో కరణ్ జోహార్ రిలీజ్ చేస్తున్నారు. వరల్డ్ వైడ్గా నూట ఎనభై కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది దేవరా.